యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అందరు బాగున్నారు కదా? ప్రతిరోజు దేవుడు తన వాక్కు ద్వారా అనేక విషయాలు మనకు తెలియజేస్తున్నాడు. నిజంగా దేవుడిని స్తుతించే వారిని దేవుడు ఎంతగానో ఆరాధిస్తాడని, ఆ దేవుడు ఎంతగానో దీవిస్తాడని ఈ విషయాలు మనం నేర్చుకుంటున్నాం. నూట నలభై ఎనిమిదో కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు ధ్యానం చేద్దాం. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి. అగ్ని వడగండ్లారా, హిమము ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి అని మనం చదువుతున్నాం. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా దేవా, మీకే మహిమ ఘనతను ఆరోపిస్తున్నాం. దేవో దేవా, ఈ వాక్యం ద్వారా మరొకసారి నీ స్వరాన్ని మాకు వినిపింప చేయమని, ఇదో వాక్యమును శ్రద్ధగా విని వాక్యమును అర్థం చేసుకొని నువ్వు చెప్పినట్లుగా జీవించు శక్తిని మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ ఈ వచనాలు, భూమి మీద ఉన్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాని స్తుతించమంటున్నాడు.
గత రోజున మనం నిన్నటి రోజున ఆకాశాలను, మహాకాశములను, ముందు మరి సూర్యచంద్ర నక్షత్రాలని, సమస్త సర్వలోకాల్లో ఉన్న దూతలను స్తుతించమన్నాడు. ఇక్కడైతే మకరములారా, అగాధ జలములారా దేవుణ్ణి స్తుతించమంటున్నాడు. ఇంకా అంటున్నాడు, అగ్ని వడగండ్లు, హిమము, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా. అంటే వీటన్నిటికీ దేవుని స్వరం వినే శక్తి ఉన్నాయని ముందు మనం గమనించాలి. హల్లెలూయా. అవునండి, వింటేనే కదా వాటి పని చేయకపోతే చేయగలుగుతారు. కాబట్టి సృష్టిలో ఉన్నవి ఇవన్నీ కూడా దేవుని స్వరమును వినగలిగే శక్తిని కలిగి ఉన్నాయి. వాటిల్లో కూడా జీవం ఉంది. అందుకనే ఆ జీవము కలిగిన వాటన్నిటికీ కూడా ఏంటి, ఆ జీవాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతించమని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మరి వాటిలో మనం జీవం లేదనుకుంటారేమో, వాటిలో జీవం ఉంది. చెట్లలో జీవం ఉంది, ఏంటి సమస్తమైన ఆ జలాలలో జీవం ఉంది. అవన్నీ చలిస్తున్నాయి కాబట్టి జీవము కలిగినవే. అగ్ని వడగండ్లకు, హిమముకు, ఆవిరికి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను అని పిలుస్తున్నాడు. ఆయన ఆజ్ఞను నెరవేరుస్తాయి తుఫాను. తుఫాను అంటే ఏంటి? ఆ దేవుడు ఆజ్ఞాపిస్తేనే వస్తుంది తుఫాను. కాబట్టి మనుషుల యొక్క గర్వమును అణిచడానికి దేవుడు తుఫాన్లను, సునామీలను తెప్పిస్తున్నాడు. జాగ్రత్త. నీ గణ నీ యొక్క గర్వాన్ని అణచడానికి, మనుషులు అతిశయాన్ని అణచడానికి, ఏంటి అవిర్రవీగిపోయి చేస్తున్న పాపమును అణిచివేయటానికే తుఫాన్లను దేవుడు పంపిస్తా ఉంటా ఉంటుంటాడు. కాబట్టి ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద నున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. చూసారా, సమస్తమైన సృష్టిలో ఉన్న వాటన్నిటికీ దేవుడు ముందు స్తుతించమని చెప్పి ఆ తర్వాత మనుషుల దగ్గరికి వస్తున్నాడు. ఓ అధిపతులారా, భూరాజులారా, ఏంటి అధికారులారా, మీ అధికారం ఉందని, లేకపోతే మీరు అధిపతులని, భూపతులని, భూరాజులని, ఏంటి అయినప్పటికీ కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణే మీరు స్తుతించాలని చెప్తున్నాడు. మీరు రాజు అయితే అవ్వచ్చు, అధిపతి అయితే అవ్వచ్చు, అధికారి అయితే అవ్వచ్చు, లేకపోతే నువ్వు ఏదైనా అవ్వచ్చు, అందరూ కూడా దేవుణ్ణి స్తుతించాలి.
దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి కొనియాడాలి. నీ ఘనతకు కారణము దేవుడేనని నువ్వు దేవుని నామాన్ని మహిమపరిచినప్పుడు దేవుడు నిన్ను ఇంకనూ ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి సృష్టి అంతటికి చెప్పిన దేవుడు మరి కీర్తనకారుని ద్వారా ప్రజలందరికీ, భూరాజులారా, సమస్త ప్రజలారా అని చెప్పి కూడా ఆయన అందరినీ దేవుణ్ణి స్తుతించమని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన్ని స్తుతించడం అనేది మనకెంతో దీవెన. హల్లెలూయా. నువ్వు ఎలాంటి వాడువైనా, ఘనుడువైనా, నిరుపేదవైనా దేవుణ్ణి స్తుతించాలి. నీ సృష్టికర్త ఆయన, నిన్ను జీవాన్నిచ్చి నీకు జీవితాన్ని ఇచ్చిన వాడు దేవుడు. కాబట్టి ఆయన్ని స్తుతించడానికి మనం ఎందుకు ఒప్పుకోకూడదు? ఆయన్ను కొనియాడటానికి ఎందుకు మనము వెనుకడుగు వేయటం? ప్రియమైన వారలారా, దేవుని స్తుతించడానికి ముందుకు రండి. నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి, ఆరాధించండి, కృప పొందుకొని జీవించండి. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. నీ కృప అందరి మీద ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న జోసెఫ్, సంజీవ్, భువనకృష్ణ, సౌమ్య ప్రభు వీరిని దేవుడు దీవించును గాక. ఇంకా తమ ఆత్మీయ జీవితంలోను అన్ని విషయాల్లోనూ దేవుడు ఆశీర్వదించును గాక. Happy salvation day all of you. God bless you.
మా పాప భారమంతా నీవు మోసావు ఓ యేసు.
మా పాప భారమంతా నీవు మోసావు యేసు.
నీ జీవ మార్గమున మము నిలిపావు మా యేసు.
నీ జీవ మార్గమున మమ్ము నిలిపావు మా యేసు.
ఈ లోకాన నీకన్నా మాకెవరు ఉన్నారు ఓ దేవా.